ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి తీసుకురావాలని గురించి చెప్పాలి నేను. అడవిలో ఉన్నటువంటి ఆ ప్రజలు, ఆ ప్రజల విధానాలు చాలా భయంకరం. ఈ పద్దెనిమిది రకాల మనుషులకి అడవిలో, ఈ నాలుగు రాష్ట్రాల అడవిలో ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు పేరే పంచమ దేవత అని, అడవి దేవుడు అని. ఎవడో ఒక మతోన్మాది, ఎవరు చెప్పారో తెలియదు కానీ ఆ దుర్మార్గులు మా వాళ్ళ మా పెద్దలకు చెప్పారంట, ఫస్ట్ పుట్టిన ఆడపిల్లల్ని మగపిల్లల్ని మీ అడవి దేవుడికి బలిస్తే మీ అడవి దేవుడు మీ అడవి జాతిని చల్లగా కాపాడతాడని ఎవడో చెప్తే, ఆ మతోన్మాదులు చెప్పిన మాటలు వీళ్ళు విని మా జాతి అలాగ నడుస్తూ ఉన్నారు. ఫస్ట్ పుట్టిన ఆడపిల్లల్ని మగపిల్లల్ని కన్న తల్లిదండ్రులే ఏడు సంవత్సరాలు పెంచి ఆ పిల్లల్ని తీసుకొచ్చి అడవి దేవుడి దగ్గర అప్పచెప్తారు. అక్కడ కొందరు మాంత్రికులు ఆ పసిబిడ్డల్ని పట్టుకొని తీసుకొని ఆ పిల్లల్ని తీసుకెళ్ళి అడవి దేవుడి దగ్గర ముందు ఒక చెక్క ఉండదు, చిన్న చెక్కలాగా, దాని మీద బొక్క బొర్రలకు పొడుగబెట్టి ఒక మాంత్రికుడు ఆ పసిపిల్లలకు నడు మీద కాలేసి గట్టిగా తొక్కుతూ ఉంటాడు. జలపనవుతాం కరే కరిప కరిపించకండి కొరే వాతిం గురయ్య, మమ్మల్ని సంపొద్దన్న విడిచిపెట్టరు. ఇంకొక మాంత్రికుడు వస్తాడు, వచ్చి ఒక తాడు తీసుకొచ్చి ఆ పసిపిల్లలకు రెండు పాదాలను గట్టిగా కట్టేసి ఆ తాడుని తీసుకెళ్ళి చెట్టు కొమ్మకేసి రెడీగా ఉంటారు. ఇంకొక మాంత్రికుడు వచ్చి కత్తి తీసుకొచ్చి బలంగా చిన్నారి పిల్లల మెడ మీద పెట్టి బలంగా నరకగానే ఒక్క క్షణంలో మెడ కట్టి అయిపోయి, పిల్లల మెడ కట్టి అయిపోయి ఆ తలక ఎగిరి అడవి దేవుడి దగ్గర పడి అలా ఫిక్స్ చేస్తారు. వెంటనే నడి మీద కాలు తీసేస్తారు. ఆ తాడుని బలంగా కిందకు లాగుతుంటే చిన్నారి పిల్లలకు కాళ్ళకు కట్టబడిన తాడు పైకి లెగుస్తుంటే ఆ తాడుతో పాటుగా చిన్ని పిల్లల యొక్క చిన్నారి పిల్లల పాదాలు కూడా పైకి లెగుస్తుంటుంది, లెగుస్తూ ఉంటాయి. తలకలేని ముండు గిజగిజ కొట్టుకుంటుంది. మనం కోడు తలకని కోసి వదిలేస్తే, కొన్ని జంతువులు తలకలను కోసి వదిలేస్తే ఎలా కొట్టుకుంటాయో అలాగా ఆ పిల్లల శరీరాలు కొట్టుకుంటాయి. ఆ దృశ్యం చాలా భయంకరంగా ఉంటుంది. ఆ దృశ్యం చూసిన ఆ పిల్లల కన్న తల్లిదండ్రులు ధ్యానం చేస్తారు, ఆనందిస్తారు. అబ్బా, మా అడవి దేవుడు ఎంత గొప్పోడు, మా అడవి పిల్లల్ని బలి తీసుకున్నాడని సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఆనందిస్తూ ఆ స్థలానికి వస్తారు. అప్పటికే పిల్లల శరీరాలు పైకి వెళ్ళిపోతాయి. నరకబడిన మెడ నుంచి కారుతున్న తమ కన్న బిడ్డల రక్తాన్ని కన్న తల్లిదండ్రులే తమ కన్న బిడ్డల రక్తాన్ని దోషులతో ఆనందంగా పట్టుకొని మొఖానికి రాసుకుంటారు. కొందరైతే కన్న బిడ్డల రక్తాన్ని త్రాగేసి కుర్రు కుర్రు వెళ్ళిపోతుంటారు. అట్టి జాతుల నుంచి యేసయ్య మమ్మల్ని రక్షించాడు. దేవుని స్తోత్రం.
ఆ ప్రాంతంలో మా అమ్మ నాన్నకు ఆరుగురు సంతానం, నాకు ముగ్గురు అన్నలు, ఇద్దరు అక్కలు, నేను లాస్ట్ వాడిని. మా అమ్మ నాన్నకు పుట్టిన ఫస్ట్ కొడుకు మా పెద్దన్నని అట్టాగే అడవి దేవుడికి బలి చేశారంట. ఇంకా నయ్యం నేను ముందు పుట్ల నన్ను చూడాలి. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, నేనే కానీ ఫస్ట్ కొడుకుగా పుట్టున్నట్లయితే ఆ జీవం లేని దుష్టశక్తికి బలి అయిపోయేవాడిని. చివరి కొడుకుగా పుట్టాను కాబట్టి క్రీస్తుకు సాక్షిగా, యేసుకు సాక్షిగా, సజీవ సాక్షిగా ఈ ప్రపంచమంతా అవసరమైతే యేసు క్రీస్తు కొరకు అత్త సాక్షిగా మారడానికి యేసయ్య ముందుకు నడిపిస్తున్నాడు. దేవుని స్తోత్రం. సరే, ఆ ప్రాంతంలో మా అమ్మకు, మా అమ్మ నాన్నకు ఇక నాకు ఇద్దరు అన్నలు ఇద్దరు అక్కలు, నేను లాస్ట్ వాడిని. మా అమ్మ కడుపులో ఉన్నాను. మా అమ్మ అడవి మనిషి, అడవిలో జీవిస్తూ ఉండగా ఆ మా ఆడ కూతురుకు చె తెలియనటువంటి ఆడ కూతురుకు చెప్పుకున్న ఒక చిన్న జబ్బుతో బాధపడుతున్న ఆ టైం మా అమ్మ బాధపడుతుంది. అలాంటి టైంలో ఇలాంటి పరిశుద్ధులైన అయ్యగారులు, నా వెనకున్న అయ్యగారులు, అలాగే మా ELISHA గారు అయ్యగారులు అడవులో మా అడవులో ప్రవేశించి దేవుడు అన్నబడిన ఎవడు కూడా పిల్లల్ని బలి తీసుకోడు. మీరు అలాగే వద్దు, మీ పిల్లల్ని బలి వద్దు. మీరు అడవి మనుషులు, మీరు మనుషులే. మీ పిల్లల్ని బతికించుకు మంచిగా చదివించండి, బాగు చేసుకోండి, ఏదైనా అవసరం మేము సహాయం చేస్తామని మంచి సువార్త, యేసయ్య సువార్త అడవులో ప్రకటిస్తున్నారు. యేసయ్య సువార్త అనండి, మంచిదా చెడ్డదా? యేసయ్య అనండి, మంచోడా చెడ్డోడా? మంచి మాటలకి, మంచి చెప్పే వాళ్ళకి మంచి మాటలకి రోజులు ఉన్నాయమ్మా? మంచోళ్ళకి రోజులు ఉన్నాయా? ఆ ఇంటికి ఈ ఇంటికి నిప్పెడతారే, కొంపలు కొంపలు ముంచుతారు, వాళ్ళకి రోజులు ఉన్నాయి. చెడ్డ మాటలకి చెడ్డ ప్రవర్తనలకి రోజులు కానీ మంచి రోజులు ఉన్నాయమ్మా? మంచి.